సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అమ్మ.
Srinika.
అందరికీ హాయ్ అండి. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో మేము ఈరోజు మార్నింగే హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. 4 o'clockకి రీచ్ అయ్యాం గోదావరిఖనికి. సో మార్నింగ్ 6 o'clock వరకల్లా మళ్ళీ అటు స్టార్ట్ అవ్వాలి. గూడెంగుట్ట అని చెప్పేసి అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. ప్రతి కార్తీక పౌర్ణమి రోజు చాలా అంటే చాలా రష్ ఉంటుంది. అక్కడ చాలామంది నోముకుంటారు. ఇది మంచిర్యాల డిస్టిక్లో ఉంది గూడెంగుట్ట అనేది. సో ఫస్ట్ అయితే మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో దీపాలు ముట్టించడం, ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసేసుకొని సో మార్నింగ్ 7 వరకల్లా అయితే స్టార్ట్ అయిపోయాం గూడెంగుట్టకి. కార్తీక పౌర్ణమి రోజు గూడెంగుట్టలో చాలామంది నోముకోవడానికి వస్తూ ఉంటారు. సో చూద్దాం అసలు ఈరోజు ఎలా జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ జర్నీ చేసి అలసిపోయాం కదా. శ్రీనిక కూడా పాపం ఇప్పుడు మార్నింగ్ 4 o'clockకి మేము ఇక్కడికి గోదావరిఖనికి రీచ్ అవ్వడం జరిగింది. మళ్ళీ 6:30కి ఇక్కడ నుంచి గూడెంగుట్టకి వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడ చాలామంది రష్ ఉంటారు. అక్కడ నోముకొని మళ్ళీ గుట్ట పైన దేవుడు ఉంటాడు, దేవుని దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఇవన్నీ ఉంటాయి. సో శ్రీనికకి బస్సులో వస్తుంటే కూడా శ్రీనికకి పాపం ఫీవర్ వచ్చింది. అసలు మేము ఎలా జరుగుతుందో అది ఇది అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాము. సో సిరప్లు అయితే తాగించాము, కొంచెం ఓకే సెట్ అయింది అనుకున్నాం. దేవుని దయ వల్ల అంతా బాగానే జరగాలి, బాగానే ఉండాలి అని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో గూడెంగుట్టలో ఎలా ఉంటుంది, అందరూ ఎలా నోముకుంటారు, అక్కడ వ్రతాలు ఎలా జరుగుతాయి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. సో నెక్స్ట్ గూడెంగుట్టలో కలుసుకుందాం.
Srinika.
చూసారు కదా, చాలా అంటే చాలామంది రష్ ఉంది. అసలు మనకి స్పేసే లేదు. టికెట్స్ తీసుకోవడం కానివ్వండి, ఇక్కడ ముందు టికెట్స్ తీసుకోవాలండి. అంటే పైన కూడా దేవుని దగ్గర గుట్ట పైన కూడా నోముకుంటారు. కాకపోతే అక్కడ టికెట్ కాస్ట్ ఎక్కువ, ఇక్కడ టికెట్ కాస్ట్ తక్కువ అంత కింద. సో కాకపోతే ఏంటంటే ఇక్కడ నోముకున్న తర్వాత మళ్ళీ పైకి వెళ్ళడం అయితే జరుగుతుంది. పైనకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అంతే, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కాకపోతే మనకి టెంపుల్ పక్కనే నోముకోవడం, పైన నోముకుంటారు కాబట్టి కొంచెం టికెట్ ప్రైస్ ఎక్కువే. ఇలా చాలామంది జంటలు ఇలా కూర్చుంటారు. సో ఒక పీట నోము పీట ఉంది కదా, సో దీనికి ముగ్గురం కూర్చున్నాం, అమ్మ నాన్న వాళ్ళు, అన్న వదిన వాళ్ళు, మేము ఇంకా మేము కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కూర్చుంటాం అన్నమాట. సో అయ్యగారు సత్యనారాయణ స్వామి అసలు ఎందుకు సత్యనారాయణ స్వామి వ్రతం ఎందుకు చేసుకుంటారు, ఎందుకు నోముకుంటారు, దానివల్ల కలిగే లాభం ఏంటి, ఎలా ఉంటుంది, కోరిన కోరికలు ఎలా తీరుతాయి, ఎలా చేయాలి సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేయాలి, ఇవన్నీ అయ్యగారు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ ఈ వ్రతానికి నోముకి 1.5 అవర్ అయితే టైం పడుతుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రతి పీట దగ్గరికి అయ్యగారు రావడం, వచ్చి అక్కడ మనం దక్షిణ పెడతాం కదా, దక్షిణ తీసుకొని మళ్ళీ ప్రతి ఒక్క జంటని ఆశీర్వదించడం అవన్నీ చేస్తూ ఉంటారన్నమాట.
ఓం సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుష్యేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్షర సహస్రపాత్ సభూమి విశ్వతో వృత్తః. ఆ స్వామివారి పాదాల దగ్గర అక్షతలు వేయండి, నమస్కారం చేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అమ్మ.
సో మళ్ళీ తర్వాత ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళీ ఇవన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వచ్చి జాయిన్ అవుతుంది. అలా చాలా బ్యాచెస్ అయితే జరుగుతాయి. ఆ రోజు మొత్తం నోముకోవడం జరుగుతుంది, చాలామంది వస్తూ ఉంటారు. సో మాకు ఇక్కడ నోముకోవడం అయిపోయింది. నోము అయిపోయిన తర్వాత మళ్ళీ పైన దర్శనానికి వెళ్తున్నాం. సో యాక్చువల్గా నేను ఇప్పటివరకు ఏ సంవత్సరం కూడా చూడలేదు ఇంతమంది రష్ ఉంటారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను దర్శనానికి ఆల్మోస్ట్ స్టెప్స్ ఎక్కడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టినా కూడా మనకి దర్శనానికి ఒక జస్ట్ ఒక 20-30 మినిట్స్లో దర్శనం అయిపోతుంది. కానీ ఈసారి మాత్రం చాలా అంటే చాలా జనాలు ఉన్నారు.
మధ్యలోనే స్ట్రక్ అయ్యాం. అసలు వాటర్ ఫెసిలిటీ లేదు. మా ఎవరైతే లైన్లో ఉన్నారో వాళ్ళు పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఇద్దరు పడిపోవడం జరిగింది. అసలు అది చూసి నేనైతే భయపడిపోయినా. శ్రీనిక మధ్యలో వాటర్ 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 అంటే కూడా అసలు అక్కడ ఎక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా లేకుండే, అసలు ఎవరు ఇచ్చేవాళ్ళు కూడా లేకుండే. చాలా అంటే చాలా భయం వేసింది నాకు. ఇంకొంచెం ఏర్పాట్లు బాగా చేస్తే బాగుండు అనిపించింది. సో మొత్తానికి ఎట్లా నాకు మధ్యలో అనిపించింది, శ్రీనికని తీసుకొని బయటికి వెళ్ళిపోదాం ఇంకా అది ఇది అని చెప్పేసి అనుకున్నాను నేను. మధ్యలో బయటికి రావడానికి కూడా లేదు, అంత రష్ ఉంది ఈసారి. ఇంకా సరే ఎలాగైనా సరే అని చెప్పేసి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత, సో టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం వాటర్ వేరే వాళ్ళు తీసుకొచ్చిన బాటిల్ ఉండే. ఇంకా అసలు నాకు నా వల్ల కాలేదు. ఇంకా వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు వాటర్ బాటిల్ ఇచ్చారు. కొన్ని వాటర్ అయితే ఫస్ట్ శ్రీనికకి తాగిపించేసాము. ఎందుకంటే నాకు ఆ ఫేస్ చూస్తేనే భయమైంది. అంతమందిలో అసలు చాలా టైర్డ్ అయి ఉంది, ఇప్పటికే టైర్డ్ అయి ఉంది. అంత రష్లో అసలు ఎక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు. తను వాటర్ వాటర్ అంటుంటే అసలు చాలా భయమైంది. ఎలా జరుగుతుందో దర్శనం ఏంటో అనుకున్నాం. కానీ దేవుని దయ వల్ల మొత్తానికైతే మంచిగానే జరిగింది. దర్శనం చేసుకుని వచ్చాము. వచ్చిన తర్వాత సో వంటలు కూడా చేసుకోవడానికి అక్కడ అసలు మేము ఎప్పుడైనా కిందనే ఆ ఎక్కడైతే నోముకున్నామో నోము చేసుకున్న దగ్గరనే ఆల్మోస్ట్ దగ్గరలోనే సరౌండింగ్స్లోనే వంట కూడా చేసుకుంటామన్నమాట. కానీ అసలు అక్కడ ప్లేస్ లేదు, ఏం లేదు, పార్కింగ్కే ఫుల్ అయిపోయింది, మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్. ఇంకా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళు అక్కడ ఒక ప్లేస్ చూపించారు. ఆ ప్లేస్ దగ్గరకు వచ్చేసి అయితే మేము హ్యాపీగా వంటలు చేసుకుని అందరం తినేసి తర్వాత ధర్మపురి వెళ్దామని చెప్పేసి అన్నది అమ్మ. karthika pournami రోజు ధర్మపురిలో కోనేరులో, మేము ఇప్పటివరకు కోనేరు చూడలేదు. అంటే ధర్మపురి పోయింది కూడా చాలా తక్కువ, 2 టైమ్స్ ఏమో వెళ్ళాను నేను. అప్పుడు కూడా కోనేరు చూడలేదు. ఆ కోనేరులో 4 లక్షల దీపాలు ఇట్లా అలంకరిస్తారంట. 4 లక్షల దీపాలతో అలంకరిస్తారంట. అసలు అది నాకు కూడా చాలా ఎక్సైటింగ్ అనిపించింది. మనం పోయిన తర్వాత దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ దీపాలంకరణ ఎలా ఉంది అనేది చూడడానికి వచ్చాము. కాకపోతే మేము వెళ్ళేదానికంటే ముందు అసలు నేను ఏమంటారు ఆ డ్రోన్ది ఆ విజువల్స్ చూశాను ఫోన్లో మా ఫ్రెండ్ దగ్గర. విజువల్స్ చూసిన తర్వాత అసలు నాకు చాలా మంచిగా అనిపించింది. అది రావడం మంచిగా అనిపించింది. అలా చూడడం అరే బాగుంటుంది కదా అని చెప్పేసి ఎక్సైట్మెంట్ తోటి వెళ్ళాము. కాకపోతే ఏంటంటే అక్కడ గాలి చాలా వస్తుంది, చాలా వరకు కొన్ని దీపాలు ఆరిపోయినాయి, ఇంకా కొన్ని దీపాలు అయితే ఉన్నాయి. ఓకేలే అక్కడ మనం వచ్చినందుకైతే కొన్ని దీపాలు అయితే ఉన్నాయి కదా అని చెప్పేసి అది వీడియో తీసి ఫోటోలు తీసి హ్యాపీగా మళ్ళీ రిటర్న్ అయ్యామన్నమాట. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. గాలి రాకుండా ఉంటే ఇంకా హ్యాపీ, ఇంకా సూపర్గా కనిపిస్తుండే అది. అన్ని 4 లక్షల దీపాలంటే అసలు మామూలు మాట కాదు, రికార్డ్ అనే చెప్పుకోవాలి.
సో మొత్తానికి మా సత్యనారాయణ స్వామి వ్రతం ఇలా జరిగిందన్నమాట. ఇంకా హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇంకా ఏమంటారు, మన ఈపు సాపైపోయింది మాది. అందరికీ అశ్వుకి ఫీవర్ వచ్చింది, శ్రీనికకి ఫీవర్ ఉండే ఆల్రెడీ. వచ్చిన తర్వాత ఒక 1 డేకి అట్లా సెట్ అయిపోయింది. ఓకే, అందరం ఫుల్ టైర్డ్ అయి ఉండే, అందరం సెట్ అయిపోయాం. సో ఇది అండి మా సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించిన video. So once again Karthika Pournami శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. హ్యాపీ Karthika Pournami. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.